నమస్తే. పహల్గామ్ ఉగ్రదాడి ఘటన తర్వాత సో ఇండియా పాకిస్తాన్ బార్డర్లో కూడా యుద్ధ వాతావరణం నెలకొంది. ఆల్రెడీ క్రాస్ ఫైరింగ్లో కూడా సో కొంతమంది జవాన్లు కూడా చనిపోవడం జరుగుతుంది. ఇంకోటి ఆపరేషన్ సింధూర్ 2.0 కూడా జరగాలని చెప్పి యావత్ భారతదేశం కూడా కోరుకుంటా ఉన్న పరిస్థితి. సో మాట్లాడుతుంది దీనిపై డీటెయిల్గా మనతో పాటు మాట్లాడడానికి Bjym State President Mahender గారు ఉన్నారు. అన్న నమస్తే అన్న, చెప్పండి అన్న, ఆపరేషన్ సింధూర్ని ఎట్లా చూడొచ్చు మనం? ఇంకోటి సింధూర్ 2.0 కూడా జరగాలి అని చెప్పి యావత్ భారతదేశం కూడా కోరుకుంటారు. సో మీరేమంటారు?
సింధూర్ 2.2 జరగాలని కాదు, ఆల్రెడీ జరుగుతూ ఉన్నది. భారతదేశంలో జరిగినటువంటి ఏదైతే ఉగ్రవాదులు 26 మంది 27 మంది దాదాపుగా ఎవరినైతే బలిగొన్నదో దానికి ప్రతీకార చర్యగా మన భారతదేశంలో సివిలైజేషన్ మీద జరిగినటువంటి దాడిగా దాన్ని పరిగణ చేసి నరేంద్ర మోడీ గారు, భారత ప్రభుత్వం, మరి ముఖ్యంగా భారత ప్రభుత్వం మా మీద, మా భారతదేశం యొక్క సార్వభౌమాధికారంల పైన ఈ యొక్క దాడి అని ఒక భావించి ఎవరైతే దీనికి కీలకమైనటువంటి పాత్ర పోషించారో, ఎవరు దీంట్లో ముఖ్యమైనటువంటి పాత్ర పోషించారో వాళ్ళని మట్టు పెట్టాలని చెప్పేసి భారత ప్రభుత్వం భావించడం జరిగింది. అందులో భాగంగానే ఆపరేషన్ సింధూర్ అనే ఒక కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఎవరైతే మనం పాకిస్తాన్ మీద దాడి చేయలేం, మనం పాకిస్తాన్ ఉగ్రవాదుల మీద దాడి చేసినాం, పాకిస్తాన్ ఉగ్రవాదుల మీద దాడి చేసినాం, పాకిస్తాన్ ఉగ్రవాదులను తయారు చేస్తున్నటువంటి స్థావరాల మీద మనం దాడి చేయడం జరిగింది. దానికి ప్రతీకార చర్యగా మేము మీ భారతదేశం మీద దాడి చేస్తామని చెప్పేసి ఎవరైతే పాకిస్తాన్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కావచ్చు, ఆ ప్రధాని కావచ్చు, భారతదేశం మీద దాడి చేయడం ఏంది?
మన భారత పౌరులు
ఈరోజు చెప్తున్నాం కదా, మనము దాడి చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి పిల్లలకు ఎటువంటి అన్యాయం జరగలేదు, ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. సివిల్ పర్సన్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఎటు పర్సన్ జరగ, పౌరులకు ఎటువంటి హాని జరగలేదు. మరి ముఖ్యంగా ఆర్మీకి కూడా ఎలాంటి మనం నష్టం చేయలేం. మనం ఎక్కడ కూడా సింపుల్గా మనం పోయినాం, ఉగ్రవాద స్థావరాలు ఏంటివి, ఉగ్రవాదుల స్థావరాలను ఏదైతే ట్రైనింగ్ ఇస్తారో అదేంటిది, ఉగ్రవాదులను తయారు చేసినటువంటి వ్యక్తుల మీద మనం దాడి చేసి చంపినాం. ఈరోజు చనిపోయినటువంటి వ్యక్తులు ఎవరు? 1999 లేకుంటే అంతకుముందు మన భారతదేశంలో ఉగ్రదాడులు చేసినటువంటి వ్యక్తులం కదా చంపింది. లేకుంటే ఎక్కడైతే ఏదైతే పార్లమెంట్ మీద దాడి చేసినటువంటి వ్యక్తుల మీద మనం దాడి చేసినామో, ఏదైతే మన విమానాలని హైజాక్ చేసినటువంటి వ్యక్తుల మీద మనం దాడి చేసినామో, అలాంటి సందర్భాలలో పాకిస్తాన్ ఎప్పుడు కూడా మేము ఉగ్రవాదులకు సపోర్ట్ లేనటువంటి అన్నటువంటి పాకిస్తాను మనం స్వాగతించాలి. మరి
ఇంకా పాకిస్తాన్ సంబంధించిన అధికారులు కూడా వాళ్ళ అంత్యక్రియలకు కూడా హాజరవడం జరిగింది.
అరే గమ్మత్ ఏంటంటే, ఒకడేమో మీడియా ముందరకు వచ్చి ఇంటర్నేషనల్ మీడియా ముందర, ఇంటర్నేషనల్లో ఉన్నటువంటి అన్ని దేశాల అధిపతుల ముందర ఉగ్రవాదానికి మాకు సంబంధం లేదు, ఉగ్రవాదంతో మేము కూడా సఫర్ అవుతున్నామని చెప్తున్నటువంటి పాకిస్తాను మరి చనిపోయినటువంటి ఉగ్రవాదుల యొక్క అంతిమ యాత్రకి ఎట్లా పోతారు? అంటే ఒకటి ఏంటంటే, ఒక అధికారికంగా ఒక సైనికుడు చనిపోతే ఏ దేశమైనా కానీ, ఏ సైనికుడు చనిపోయినా కానీ రెస్పెక్ట్ ఇవ్వాలి. కానీ వీడేంటంటే ఉగ్రవాదులకు పోయి రెస్పెక్ట్ ఇచ్చుకుంటా అంతిమయాత్ర చేస్తున్నంటే అక్కడ తేటతెల్లం అయిపోయింది. ఉగ్రవాదులకు కంచుకోట ఏదైనా స్థావరం ఉందంటే అది పాకిస్తాన్ మాత్రమే. తిరిగి కూడా మోడీ గారు కేంద్ర ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకొని తన మీద దాడి చేసిన తర్వాత సైలెంట్గా ఉన్నది. కానీ కవ్వింపు చర్యలు చేస్తున్నటువంటి పాకిస్తాన్ బార్డర్లలో సామాన్యమైనటువంటి ప్రజల మీద దాడి చేయడము, చంపడము, అదేవిధంగా మన ఇండియన్ ఆర్మీకి సంబంధించినటువంటి వ్యక్తులని చంపడము, అధికారులను చంపడం చేస్తుంటే ఎక్కడ కూడా చూస్తూ ఊరుకోవద్దు కదా. కౌంటర్ అటాక్ ఇవ్వాల్సింది. అయినా కానీ నరేంద్ర మోడీ గారు సమన్వయం పాటించి ఓకే వార్ ఏదైతే ఆర్మీ నుంచి జరిగేటువంటి వారు కాల్పుల విరమణ అనేది కామన్గా జరుగుతూ ఉంటుంది, అందులో భాగంగానే అనే ఒక ఉద్దేశంతో సైలెంట్గా ఉన్నటువంటి సందర్భంలో రాత్రికి రాత్రి పాకిస్తాను కుక్కబుద్ధి వక్రబుద్ధి చూపిస్తూ మన ఇండియా మీద మిజైల్స్ దాడి చేసింది, డ్రోన్ల దాడి చేసింది. ఎవరి మీద చేసింది అది? అంటే భారతదేశంలో ఏమైనా ఉగ్రవాదులు ఉన్నారా? ట్రైనింగ్ అవుతుందా? ఎవరి మీద చేసిందంటే భారతదేశంలో ప్రతిష్టాత్మకంగా ఉన్నటువంటి నగరాల మీద దాడి చేసింది. భారతదేశంలో ఒక గోల్డెన్ టెంపుల్, ఒక మత విశ్వాసానికి సంబంధించినటువంటి కొన్ని మతాలకు సంబంధించినటువంటి దేవాలయాల మీద టార్గెట్ చేసింది. వైష్ణవదేవి కావచ్చు, గోల్డెన్ టెంపుల్ కావచ్చు. గోల్డెన్ టెంపుల్ అంటే ఈరోజు ఒక సిక్కు సామాజిక వర్గానికి, ఒక మతానికి, సిక్కు వర్గానికి మొత్తం కూడా ఒక దైవంగా కోల్చుకుంటారు. వైష్ణవదేవి టెంపుల్ ఒక హిందువులంతా కూడా ఒక దైవం, ఒక ఉన్నతమైన స్థాయి ఇస్తాను. అలాంటి దేవాలయాల మీద దాడులు చేసి కులాల మధ్యలో, మతాల మధ్యలో చిచ్చు పెట్టే ప్రయత్నం పాకిస్తాన్ చేసినప్పుడు ఎందుకు ఊరుకోవాలి మనం? అందుకే తిరిగి దాడులు చేస్తున్నాం. అంటే బాంబులు, మిజైల్స్ మన మీద పడుతుంటే మాకేం చేత కదని ఊరుకోవాలనా? అది ఒకవేళ కింద పడి ఉంటే ఎంత ప్రాణ నష్టం కలిగేది. కాబట్టి ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వం ఏదైతే తీసుకొని వస్తుందో దాన్ని ఒక యువకునిగా, ఒక బీజేపీ కార్యకర్తనో లేకపోతే ఒక యువమోర్చా రాష్ట్ర అధ్యక్షునిగా కాదు, first of all as a సిటిజన్గా, ఒక పౌరునిగా నా బాధ్యతగా నేను దానికి మద్దతు ఇస్తున్నాను. ఖచ్చితంగా కేంద్రంలో ఏ పార్టీ ఉన్నా సరే, ఈరోజు బీజేపీ ఉంటుండొచ్చు, రేపు ఇంకో పార్టీ వస్తుండొచ్చు, రేపు ఇంకో పార్టీ వస్తుండొచ్చు, ఎవరున్నా సరే భారత భద్రత కోసం ఎవరైతే పాటుపడి ఉంటారో వాళ్ళకు కులాలకు, మతాలకు, ప్రాంతాలకు వ్యత్యాసంగా అందరం కూడా మద్దతు పలకాలి. ఎందుకంటే ఈరోజు ఆడగొట్టినోడు రేపు వచ్చి మన హైదరాబాద్లో కొడతాడు, ఇంకో రోజు వచ్చి మన ఇంట్లో కొడతాడు, అంటే మొత్తం దేశం విడిచిపోతామా? కాబట్టి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను, ఈ దేశం మట్టి, ఈ దేశంలో ఉంటూ ఈ దేశంలో పుట్టి పెరిగినటువంటి వ్యక్తులు ఎవడైనా సరే దేశం యొక్క మనుగడకు కట్టుబడి ఉండాలి. ఎవడైనా దేశానికి వ్యతిరేకంగా మాట్లాడినా, ఈరోజు హైదరాబాద్లో ఒక అమ్మాయి ఒక ఇన్స్టిట్యూషన్లో, పేరు చెప్తాను కానీ ఆల్రెడీ మేము మీడియా కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం, ఈ దేశంలో మీరు పాకిస్తాన్ మీద దాడి చేయడం కరెక్ట్ కాదు, పాకిస్తాన్ మా దేశం అని చెప్తున్నటువంటి వ్యక్తులు ఈరోజు ఉన్నారు. యువమోర్చా వెళ్ళి ఆడ ధర్నా చేసి ఆమెను సస్పెండ్ చేయించి పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ చేసి ఈరోజు రిమాండ్ చేయించడం జరిగింది. అంటే ఎంత నీచమైనటువంటి దుస్థితి. ఒక దేశంలో పుట్టి పెరిగి ఆ దేశానికి లాయల్గా ఉండాలి, ఆ దేశానికి కృతజ్ఞత భావంతో ఉండాలి. అలాంటి వ్యక్తులు ఈ రోజు ఈ విధంగా తయారవుతున్నారంటే ఖచ్చితంగా అలాంటి వ్యక్తులని పోలీస్ వ్యవస్థ, రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, కేంద్రంలో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, పోలీస్ వ్యవస్థ, మిలిటరీ వ్యవస్థ అలాంటి వ్యక్తులను పట్టుకోవాలి. ఇమ్మీడియట్లీ దేశద్రోహం, రాజద్రోహం కిందికి వాళ్ళని అందరిని కూడా జైళ్ళకు పంపించాలి. లేకపోతే వాళ్ళు ఏదైతే దేశాన్ని ప్రేమిస్తారో, పాకిస్తాన్ ప్రేమిస్తాం, పాకిస్తాన్ మాకు ఇష్టం అని ఎవడైతే అంటున్నారో అక్కడికి వాళ్ళని పంపించే ప్రయత్నం అని చేయాలి. పాకిస్తాన్లో బతికి బట్ట కడతారా లేదా అనేది అప్పుడు చూద్దాం మనం అంతా కూడా. కాబట్టి అలాంటి వ్యక్తులకు అందరూ కూడా సమాధానం చెప్పాలంటే ఇదే ధోరణితో మనం సమాధానం చెప్పి తీరాలి, ఇదే ధోరణితో తిప్పికొట్టే ప్రయత్నం కూడా చేయాలి మనం.
ఇటు మనం చూస్తున్నాం పాకిస్తాన్ ఏమో కవ్వింపు చర్యలు చేస్తుంది, రాత్రి రాత్రి డ్రోన్లు కావచ్చు, మిసైల్స్ కావచ్చు పంపిస్తుంది. కానీ పాకిస్తాన్ మీడియాలో కావచ్చు, పాకిస్తాన్ ఏం చెప్తుంది, ఇండియానే కవ్వింపు చర్యలు చేస్తుంది, ఇండియానే ఫస్ట్గా స్టార్ట్ చేస్తుంది అని చెప్పి పాకిస్తాన్ చెప్తాను. సో మీరు
ఇప్పుడు మొదటిగా భారతదేశంలో దాడి ఎవరు చేశారు? మీడియా వాళ్ళకి తెలుసు, కామన్గా ఉన్నటువంటి ప్రజలకు తెలుసు. మీరు హిందువా ముస్లిమా అని చెప్పేసి బట్టలు ఇప్పి చెక్కు చేసి చంపినటువంటి ధోరణి ఎక్కడొచ్చింది? మరి ఆ చంపినోడు ఎవడు? మరి చంపినటువంటి వ్యక్తులందరూ కూడా ఐడెంటిఫై అయ్యారు కదా, పాకిస్తాన్లో ఉన్నటువంటి వ్యక్తులే కదా, అందులో పాకిస్తాన్ రిటైర్ ఆర్మీ వాళ్ళు ఉన్నటువంటి వ్యక్తులు కదా. మరి అలాంటి వ్యక్తులని పట్టుకొని నువ్వే గనక చంపినట్లయితే, నువ్వే గనక శిక్షించినట్లయితే భారతదేశం మీ దేశం మీదకి వచ్చి దాడి చేసేదా? ఈరోజు మసూద్ గాడు ఉన్నాడు, ఆడేడున్నాడు, నీ దేశంలో ఉన్నాడు, మీడియా సమావేశాలు పెడుతున్నాడు. మసూదోడు మా పార్లమెంట్ మీద దాడి చేసిండు, మా విమానాలను హైజాక్ చేసిండు. మరి అలాంటి వ్యక్తులను నువ్వు పట్టుకొని ఎందుకు నువ్వు శిక్షిస్తలేవు? చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను. మన భారతదేశంలో ఉండి నక్సలైట్ల పేరుతోని ప్రజలను పీడించుకొని తింటున్నటువంటి వ్యక్తులని మనం వేరేస్తలేమా? ఉగ్రవాదాన్ని ఏరేస్తున్నాము, ఇటువైపు నక్సలైట్లను ఏరేస్తున్నాము. అరే రౌడీ షీటర్ ఓడన్నా దొంగతనం చేసినా, రౌడీ షీటర్ చేసినా, లేకుంటే వ్యక్తులను చంపినా కానీ శిక్షించే చట్టాలు మన దగ్గర ఉంటాయి. అరే మీరే అంటారు కదా, షియా చట్టాలు అంటారు, పాకిస్తాన్ చట్టాలు అంటారు, ఒకడు దొంగతనం చేసే చేతులు నరికేస్తా అంటారు, ఒకడు రాజద్రోహం చేస్తే ఉరి తీస్తాం అనేసి అంటారు. మరి మీ దగ్గర ఉగ్రవాదులు ఉన్నారు కదా, ఇతర దేశాల మీద దాడి చేసినటువంటి వ్యక్తులు మీ దగ్గర ఉగ్రవాదుల రూపాలలో మీ దగ్గర ఉన్నప్పుడు మరి వాళ్ళ మీద ఎందుకు మీరు యాక్షన్ తీసుకుంటలేరు? మీరు యాక్షన్ తీసుకుంటలేరు కదా. మీరు అమెరికా దగ్గరికి ఏం పోతున్నారు? మేము ఉగ్రవాదుల దగ్గర మా దగ్గర ఎక్కువ ఉన్నారు, మేము వాళ్ళని నశింపజేయడానికి, శాశ్వతంగా తొలగించడానికి మాకు ఫండ్ కావాలన్నారు. రష్యా దగ్గర అదే అడిగినారు, చైనా దగ్గర అదే అడిగినారు. మీరు ఈరోజు విమానాలు కొంటున్నారు, చెడ్డు ఫ్లైట్లు కొంటున్నారు, లేకపోతే మిజైల్స్ కొంటున్నారు. ఇవన్నీ ఎందుకు అమ్ముతున్నారు? మీకు ఎందుకు మీకు వస్తున్నాయి అంటే అక్కడ ఉగ్రవాదాన్ని రామోప్తం అనేసే కదా, ఉగ్రవాదాన్ని అంతం చేస్తామన్నటువంటి వ్యక్తులు ఇప్పటి వరకు మీ చరిత్రలో ఒక్క ఉగ్రవాదిని అన్న చంపినటువంటి చరిత్ర మీకున్నదా? మరి ఇంతమందిని మీరు ప్రొటెక్షన్ చేస్తున్నారు. మీరు ప్రపంచ దేశానికి ఆ రోజు టీవీ టవర్లను పేల్చేసినట్టు, అమెరికాలో టవర్లు పేల్చినటువంటి దాంట్లో సూత్రధారి కూడా పాకిస్తాన్ నుంచే ఉన్నాడు. ఈరోజు భారతదేశంలో ఇబ్బంది పెడుతున్న సూత్రధారి కూడా ఆ నుంచే ఉన్నాడు. బలూచిస్తాన్లో పీడించుకుని తింటున్నటువంటి వ్యక్తులు కూడా పాకిస్తాన్ నుంచి ఉన్నారు. ఆఫ్ఘనిస్తాన్, ఇవన్నీ ముస్లిం కంట్రీస్ కదా అవన్నీ కూడా. అందులో జరుగుతున్నటువంటి విషయాలలో కూడా మన పాకిస్తానే ఉంది. మరి పాకిస్తాన్ ఆ ఉగ్రవాదుల విషయంలో ఎక్కడ ఏం న్యాయం చేసిందో చెప్పాలి. మీరు చేస్తలేరు కాబట్టి దాడులు అనేది ఖచ్చితంగా భారతదేశం వైపు నుంచి ఉంటుంది. మేము 100% చెప్తున్నాం, భారతదేశం యొక్క భూభాగం పైన ఎటువంటి తీవ్రమైనటువంటి దాడులకు ప్రయత్నం చేసినా దానికి అనుగుణంగా దాన్ని తిప్పికొట్టే ప్రయత్నంలో భాగంగా భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఏ నిర్ణయం తీసుకున్నా కానీ భారతదేశంలో ఉన్నటువంటి ఒక పౌరులుగా అందరం కలిసి సపోర్ట్ చేస్తాం, ఖచ్చితంగా తీర్చిదిద్దుతాం. కావాలంటే సైనికులకు మద్దతు తెలపడానికి భారతదేశ వ్యాప్తంగా యువకులు మొత్తం కూడా తరలిరానంటే రావడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. మా పాకిస్తాన్ ఏరి పడేయడానికి ప్రభుత్వం ఎన్ని నిర్ణయాలు తీసుకున్నా కానీ దాన్ని స్వాగతిస్తాం, స్వాగతిస్తూనే ఉంటామని చెప్పి చెప్తాను.
సో ఇంకోవైపు ఇటు మనం సింధు జలాలను కూడా, అంటే కేంద్ర ప్రభుత్వం సింధు జలాలను కూడా ఆపేయడం జరిగింది. సో అయితే సింధు జలాలు ఆపేసిన తర్వాత సో పాకిస్తాన్ సంబంధించిన మిలిటరీ అధికారి కూడా సింధు జలాలను ఆపేస్తే అందులో పారేది నెక్స్ట్ ఇండియన్స్ యొక్క రక్తమే అని చెప్పి ఈ విధంగా స్టేట్మెంట్స్ కూడా ఇచ్చారు.
ఇప్పుడు ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏదైతుందో మీరు ఆపండి అనేసి అంటే మనకు కూడా తెలిసే కదా, మనం వాటర్ బాంబులు ప్రయత్నించినాం, మనం వాటర్ని ఇమ్మీడియట్ వదిలితే కొట్టుకుపోయినటువంటి సందర్భం ఉంది. ఏదున్నా కానీ మనం ఏమంటున్నాం, మా మీద ఉగ్రవాది దాడి చేయకూడదు బాయ్, మేము ప్రశాంతంగా ఉన్నాం, మేము డెవలప్మెంట్ కోరుకుంటున్నాం. ఇప్పుడు భారతదేశం అనేది అభివృద్ధి చెందుతున్నటువంటి దేశం నుంచి దాదాపు ఆ దగ్గరకు వచ్చేసినాం మనం. ఏంటంటే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ ఉన్నటువంటి కంట్రీగా మనం తీర్చిదిద్దుకోబోతున్నాం. ఎక్కడో పాకిస్తాన్తో మనకు సంబంధం లేదు. ఇంత క్లియర్ కట్గా వెళ్తున్నటువంటి వ్యక్తులని గెలికి గెలికి చూస్తున్నటువంటి పార్టీ, గెలికి గెలికి చూస్తున్నటువంటి దేశం ఏదైనా ఉందంటే పాకిస్తాన్ మాత్రమే. సింధు జలాల విషయంలో అంటే అవును, ఉగ్రవాదం చేసి మీరు ఇక్కడ మా పానాలు తీసుకుంటే నీళ్ళు ఆపకపోతే ఇంకేం ఆపుతారు? అది మా ఇష్టము. మన దేశంలో ఉన్నటువంటి నీళ్ళని మేము భిక్ష పెడుతున్నాం. భిక్ష పెడితే మీ యొక్క పంట పొలాలు వస్తున్నాయి. అరే భయ్, మీకు తినడానికి తిండి లేకపోతే గోధుమ పిండి కానీ అవన్నీ కూడా మేము ఇస్తే మీరు రొట్టెలు తిని బతుకుతురు. అట్లాంటి వాళ్ళకు మీకు ఎందుకు? ఈరోజు మీరు సోషల్ మీడియాలో పెడుతున్నారు మాకు ఆర్థికంగా సాయం చేయండి, మేమంతా కూడా నష్టపోయినాం అన్నాడు. అలాంటి వ్యక్తులు మీకు ఎందుకు? అరే నట్లు బిగించుకునేటువంటి స్తోమత లేదు, పెట్రోల్ పోపించుకునేటువంటి స్తోమత లేదు, యుద్ధ ట్యాంకర్లు ఒక దగ్గరికి ఇంకో దగ్గరికి పోవాలంటే 10 రోజుల పాటు ఆలోచించుకున్నటువంటి స్తోమత ఉన్నటువంటి మీరు ఈరోజు మా దేశం మీద పడి ఏడుస్తామంటే మేము ఎందుకు ఊరుకుంటాం? అంటే ఇన్నిసార్లు ఎప్పుడు మన దాని మీద దాడి చేసినా కానీ ఎప్పుడు కూడా పాకిస్తాన్ గెలిచిన దాఖలు ఎక్కడ లేదు. కానీ ఎప్పుడు కూడా మన యొక్క అభివృద్ధిని అడ్డుకోవడానికి, మన యొక్క దేశంలో కులాల మధ్యలో చిచ్చు పెట్టడానికి మాత్రం ఇలాంటి ప్రయత్నాలు చేస్తాం. ఖచ్చితంగా వాటిని తిప్పి కొట్టే ప్రయత్నం భారత ప్రభుత్వం తీసుకుంటుంది. సింధూర్ 1, 2 కాదు, సింధూర్ 10 అయినా సరే, ఇంకెన్ని దాడులు చేసినా సరే, మిదలు దాడులు చేసినా సరే ఖచ్చితంగా వాళ్ళ వంకర బుద్ధి, కుక్క బుద్ధికి ఖచ్చితంగా మనం సమాధానం చెప్పి తీరాలి. అలాంటి విషయంలో పరంగా ఎన్ని దాడులు చేసినా కానీ దాన్ని స్వాగతిద్దాం, స్వాగతిస్తూనే ఉందాం. లేకపోతే మన యొక్క మనుగడ, మన యొక్క దేశం యొక్క పరువు, దేశం యొక్క ఉనికి కోల్పోయే ప్రమాదాలు చాలా వరకు ఉంటాయి.
ఫైనల్గా చెప్పండి అన్న, మన రాష్ట్ర ముఖ్యమంత్రి cm revanth reddy గారు కూడా చెప్పారు. సో ఇదే సమయం, సో పిఓకే పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఏదో అది తిరిగి తీసుకునే సమయం వచ్చిందని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్తారు. అలాగే దేశ ప్రజలు కూడా చెప్తారు. సో పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని కూడా తీసుకునే సమయం వచ్చిందని చెప్పి చెప్తాను. సో మీరేం?
ఖచ్చితంగా దాని విషయంలో అందరం కూడా ఆశిస్తున్నాం. ఇప్పటిది కాదు కదా, ఎన్నో ఏళ్ళ నుంచి మన దగ్గర ఉన్నటువంటి భూభాగాన్ని మన నుంచి కోల్పోయినాం, మనం తీసుకోవడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితి, ఇప్పుడు రాజకీయాలు మాట్లాడొద్దు, బట్ ఏంటంటే అప్పుడు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులలో కొంచెం అటు ఇటు అవ్వడంతో మన యొక్క భూమిని మనం కోల్పోవడం జరిగింది. కానీ ఇప్పుడు ప్రథమంగా మన యొక్క ఇష్యూ ఏంది, ఇప్పుడు ఇంటర్నేషనల్లో ఉన్నటువంటి అదర్ కంట్రీస్ ఏంటంటే మనతోని ఒక సంబంధమైనటువంటి వాతావరణం మనతో ఉన్నది. మన యొక్క టార్గెట్ ఏంది, తీవ్రవాదం రూపుమాపాలి, తీవ్రవాదాన్ని కంప్లీట్గా ఎక్కడ కూడా మొలచనీయకుండా మన యొక్క ప్రయత్నాలు చేయాలి. మన యొక్క టార్గెట్ అనేది మనం డైవర్ట్ కావద్దు. సరే, పిఓకే అనేది మనం ఎట్లా తీసుకుంటాం, అంతిమంగా మనం అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులను కనుక రూపుమాపేస్తే పిఓకే ఆటోమేటిక్ మనకే వస్తుంది కదా. ఆ విషయం ఏంటంటే ఇప్పుడు మనం దీంట్లోకి పోయి మళ్ళీ ఈ యుద్ధం ఎవరినైతే మనం స్ట్రేట్గా ఉగ్రవాదులను కొట్టాలనుకుంటున్నామో దాన్ని డైవర్షన్ తీసుకొని పోతే మళ్ళీ పాకిస్తాన్కి ఏంటంటే చైనా లాంటి వ్యక్తులు ఇక్కడ ఇంకొకటి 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 ఒక 10-20 దేశాలు వచ్చి వాళ్ళు భూభాగంలో ఉన్నారు కదా, మీకు లైన్ ఆఫ్ కంట్రోల్ పెట్టినాం కదా, ఇవన్నీ ఎట్లా చేస్తారని చెప్పేసి వేసే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఇది రాజకీయంగా కాకుండా ఒక దేశ భద్రత పరంగా మనం చూద్దాం, దేశం యొక్క హితం కోసం మనం ఆలోచిద్దాం. ఖచ్చితంగా ఉగ్రవాదం అనేది ఆటోమేటిక్ పోతే ఆటోమేటిక్ మనకు సంబంధించినటువంటి కాశ్మీర్ మనకే రావడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఆల్మోస్ట్ మీరు చూస్తూ ఉన్నారు మీడియాలో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, ఏదైతే ఎల్ఓసిలో ఉన్నటువంటి ఏవేవైతే ఉగ్ర స్థావరాలు ఉన్నాయో వాటి మీద దాడి చేస్తున్నాం. ఇప్పుడు ఇదే ఆదరణ పెట్టుకొని అన్నిట్లో మనం చేస్తున్నాం కదా, కాబట్టి వస్తుంది. ఏదైతే cm revanth reddy గారు ఏదైతే కోరుకున్నారో ఆయన కోరికనే దేశ ప్రజల కోరిక. ఆయన చెప్పినటువంటి విషయాలన్నింటినీ కూడా స్వాగతిద్దాం. ఆ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా జర ముందుకు రావాలి, ఇంకా ముందుకు రావాలి. ఇంకా కొంతమంది నెగిటివ్గా మాట్లాడుతూ ఉన్నారు. ఈ యుద్ధ సమయంలో అందరు పాజిటివ్గా మాట్లాడే ప్రయత్నం చేయాలి. అందరి కోరిక మేరకు ఫస్ట్ ఉగ్రవాదం రూపుమాపాలి, తర్వాత మన దేశాన్ని మనం కాపాడుకోవాలి, మన కాశ్మీర్ని మన దాంట్లో కలుపుకునే ప్రయత్నం చేయాలి. ఇప్పటికీ కూడా అంటాను, కాశ్మీరే కాదు అక్కడ భారత్ అనేది ఉద్యమంలో మనం ఉన్నాం. మొత్తం కూడా ఆ భారతదేశంలో ఉన్నటువంటి ఏదైతే కాశ్మీర్ భారత్ ఉందో పైన ఉన్నటువంటి మొత్తం కూడా మన అండర్లోనే ఉండాలని చెప్పేసి మనం అందరం కూడా కోరుకుందాం.
Thank you అన్న, thank you. So విన్నారు కదా, ఇది Bjym state president గారు చెప్తున్న పరిస్థితి. సో ప్రధానంగా ఏదైతే యావత్ భారతదేశం కూడా రెడీ ఉంది, సింధు ఆపరేషన్ సింధూర్ కూడా జరిగింది. సో దాన్ని 2.0 3.0 అట్లా 10 జరిగినా సరే అన్నింటికి స్వాగతిస్తాం. అవసరమైతే యావత్ భారతదేశ ప్రజలు కూడా యూత్ అంతా కూడా ఇండియన్ ఆర్మీకి కూడా సపోర్ట్ చేస్తుంది అని చెప్పేసి కూడా మహేందర్ గారు చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ సాయితో Rana Pratap reporting for Vahini TV from Hyderabad.